హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎక్కువ గ్రేవీతో చికెన్ కర్రీ చేశానండి. అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేశానండి. ఈ కర్రీ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా లైక్ చేయడం కనుక మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. దాంట్లో ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఒకవేళ కర్రీలో కనుక సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. చికెన్కి ఇలా మసాలాలు బాగా పట్టించి ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు, మూడు ఇలాచీలు, ఒక నల్ల యాలుక, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చినాయి. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిపాయలని బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చికెన్లో కూడా కొద్దిగా వేసాను కదా, అందుకనే ఇప్పుడు కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్లో ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం వేసి ఇలా కలిపి పెట్టుకుంటే మసాలాలు పట్టి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ముక్క కూడా చాలా జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు చికెన్లో నుంచి నీరు బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల ఒక మిక్సీ జార్లోకి బాగా పండిన ఒక మూడు టమాటాలని కట్ చేసుకుని వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఉడికి ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా ఉడికి పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పెరుగు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి, అలాగే కొద్దిగా కసూరి మేతిని ఇలాగ పొడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా ఇంతేనండి మసాలా. మనం వేరే మసాలాలు కూడా ఏమి వాడట్లేదు ఈ కర్రీలో. ఇప్పుడు టమాటా పేస్ట్ బాగా ఉడికిపోయి పచ్చివాసన పోయిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి.
మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ ప్రాసెస్ అయినా కానీ దేని తర్వాత ఏది వేయాలి అన్న దాంట్లోనే కొంచెం తేడా ఉంటుందండి. కానీ టేస్ట్ మాత్రం దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి కర్రీని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందండి, అది కూడా వేసుకుంటున్నాను. ఇంకా నేను వాటర్ కూడా ఏమీ వేయలేదండి, కర్రీలో వచ్చిన వాటర్తోనే ఉడికిపోయింది. ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎక్కువ గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంత టేస్టీగా ఉండి ఈ కర్రీని మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, చూడ్డానికే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముక్క కూడా చాలా జ్యూసీగా టేస్టీగా ఉందండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ కర్రీ చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే బగారా రైస్లోకి ఈ కర్రీని అయితే చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, ముక్క కూడా చాలా జ్యూసీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.